మీకు చాలా బాగుంటాయండి. సో ఏ శారీ కూడా మీకు ఒకే కలర్ రాదు, డిఫరెంట్ కలర్స్ వస్తుంది ప్రతిదీ కూడా. అండ్ ఈ కలర్ మీకు light baby pink colour with bottom with border వచ్చేసి డార్క్ బ్లూ వచ్చింది. ఇందులోనే green colour sari with yellow colour border combination. ఎంత క్లాసిక్ లుక్ ఉంటుందో చూడండి. ఇవన్నీ కూడా కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది ఇవన్నీ కూడా. అండ్ చాలా సింపుల్గా లుకింగ్ మాత్రం ప్రీమియంగా ఉంటుంది. మీకు డార్క్ నావీ బ్లూ కలర్, ఇది నావీ బ్లూ కలర్ బార్డర్ అండి. సో మీకు శారీలో బ్లాక్ వస్తుంది, డిజైన్లో బ్లాక్ వస్తుంది, బట్ బార్డర్ మాత్రం dark navy blue colour.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
Hi అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ముందుగా సో అందరికీ సో హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ పొంగల్ అండి. సో ఈరోజు వీకెండ్ స్పెషల్గా, అంటే ప్రతి వీకెండ్ సాటర్డే సండే భావన హ్యాండ్లూమ్స్లో స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. అండ్ ఈసారి మీకు ఫెస్టివల్ స్పెషల్గా కూడా బ్యూటిఫుల్ పోచంపల్లి కాటన్ శారీస్, ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్. అండ్ చాలామంది ఇంకా ఎక్కువ కలర్స్ అడుగుతున్నారు ఈ ఈ శారీస్. సో అందుకే మీకు వీడియోలో ఈసారి ఇంకా ఎక్కువ కలర్స్తో nearly fifty designs fifty colours చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు వీకెండ్ స్పెషల్ అండ్ ఫెస్టివల్ స్పెషల్గా మీకు చూపిస్తున్న design so Pochampally cotton sarees. ఈ శారీస్ అన్నీ మీకు ప్యూర్ కాటన్స్ అండి, హండ్రెడ్ కౌంట్ వస్తుంది. అండ్ వీటిలో ఎక్కడా కూడా మీకు ప్రింటింగ్ అనేది రాదు. మీకు ఏదైతే డిజైన్ కనిపిస్తుందో అంతా కూడా శారీ వీవింగ్, నేత నేసేటప్పుడే శారీ అంతా కూడా వస్తుంది. అండ్ శారీలో మీరు టూ బోర్డర్స్ చూసుకున్నట్టయితే bottom and above border borders two borders same combination with orange colour. Sari అంతా కూడా లైట్ ఆరెంజ్ వస్తుంది. సో ఇలా ఇలాగా ఈ శారీ డిజైన్. అండ్ ఈ శారీస్కి మీకు స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర నుంచి వచ్చే వన్ మీటర్ మాత్రం సో మీకు ఇలాగా ప్లెయిన్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు డిజైన్ వస్తుంది. సో శారీస్ పోచంపల్లి కాటన్ శారీస్ చాలామంది అడుగుతున్నారు ఎక్కువ కలర్స్ కావాలని, అందుకే వీడియోలో మీకు ఎక్కువ డిజైన్స్ చూపిస్తాను. అండ్ మీకు పైట్ చెంగు ఇలా వస్తుంది. వీటి price triple nine free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఈ వీడియోలో చూపించే కలర్స్ కూడా మీకు చాలా బాగుంటాయండి. సో ఏ శారీ కూడా మీకు ఒకే కలర్ రాదు, డిఫరెంట్ కలర్స్ వస్తుంది ప్రతిదీ కూడా. అండ్ ఈ కలర్ మీకు light baby pink colour with bottom with border వచ్చేసి డార్క్ బ్లూ వచ్చింది. అండ్ శారీ హైట్ వచ్చేసి మీకు ఫార్టీ సెవెన్ ఇంచెస్ వరకు వస్తుందండి. అంటే మీరు కొంచెం ఎత్తుగా ఉన్న టాల్ పర్సన్స్ అయినా శారీస్ మీకు సింపుల్గా సరిపోతుంది. Length five point five zero meters with light weight, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు ఈ శారీస్ ఫొటోస్ మీకు కావాలన్నా ఫొటోస్ మీకు పంపిస్తామండి. జస్ట్ ఈ మీకు ఏ మోడల్స్ కావాలనేది మెసేజ్ చేయండి, మీకు కలెక్షన్స్ పంపిస్తాము, అక్కడ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. ఈ శారీ మీకు స్టార్టింగ్ మీకు వచ్చేటప్పుడే స్టార్చ్ అప్లై చేసి గంజి పెట్టి వస్తుందండి. బై వాష్ చేసే కొద్దీ మీకు ఫ్యాబ్రిక్ అనేది స్మూత్ వస్తుంది, సాఫ్ట్ అవుతుంది. అండ్ శారీ అంతా కూడా చూడండి ఇలా వచ్చింది. బోర్డర్స్ కూడా మీకు కలర్స్ కాంబినేషన్స్ ప్రతి శారీలో చాలా బాగుంటాయండి. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి ఇంత బ్యూటిఫుల్ వస్తుంది. సో ఎవరైతే మాకు ఇంకా పోచంపల్లి కాటన్ శారీస్లో డిజైన్స్ కలర్స్ ఎక్కువ కావాలని కాల్స్ చేసి అడుగుతున్నారో సో మీరు ఈ వీడియో చెక్ చేయండి. ఫెస్టివల్ స్పెషల్ కలెక్షన్ ఇది. మీకు మంచి కలెక్షన్స్ అయితే వీడియోలో చూపిస్తున్నాను. చాలా మంచి కలర్స్ ఉన్నాయి. మీకు డా పింక్ కలర్ కాంబినేషన్ ఈ శారీ. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇంకొక beautiful grey colour combination, grey and red colour border అండి. చాలామంది ఇష్టపడే కాంబినేషన్ ఇది కూడా. అండ్ మీకు ఈ శారీ కాంబినేషన్ ఇలాగా, అంటే వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో మీకు కలనేతలు డబుల్ వీవింగ్లో ఈ శారీ వచ్చింది. అండ్ పైచింగ్ చూడండి మీకు ఇలా వస్తుందండి. అండ్ ఫెస్టివల్ స్పెషల్గా అయితే మీకు గివ్ అవే కూడా ఉంటుందండి. ఫిఫ్టీన్త్ మండే సోమవారం రోజు సాయంత్రం ఐదు గంటలకు మీకు గివ్ అవే ఉంటుంది. సో మీలో ఎవరైనా four lucky winners four beautiful sarees గెలుచుకోవచ్చు. టూ ఏమో handloom products, beautiful hand maded products అండి. సో సొంత మగ్గం మీద నేసిన చీరలు అవన్నీ కూడా, వాటితో పాటు ఇంకొక టూ బ్యూటిఫుల్ శారీస్, మొత్తం ఫోర్. డీటెయిల్స్ కోసం ఎస్టర్డే మీకు లైవ్ కూడా పెట్టాం, లైవ్ ఒకసారి చెక్ చేయండి, మీకు ఆల్ డీటెయిల్స్ అక్కడ ఉంటుంది. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ మీకు ఒకవేళ బ్లాక్ కలర్లో కావాలన్నా అవైలబుల్ ఉందండి. సో చాలామంది black red colour border combination ఇష్టపడతారు. మీకు ఈ శారీ కాంబినేషన్ లాగా చాలా బాగుంటుంది. మీకు మెటీరియల్ కానీ డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది ఈ శారీస్. అండ్ ఇవన్నీ కూడా మీరు భావనా హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఈ శారీ కాంబినేషన్ మీకు ఇలాగా. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే green colour saree with yellow colour border combination. ఎంత క్లాసిక్ లుక్ ఉంటుందో చూడండి. ఇవన్నీ కూడా కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది ఇవన్నీ కూడా. అండ్ చాలా సింపుల్గా లుకింగ్ మాత్రం ప్రీమియంగా ఉంటుంది. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. ఇంకా కలర్స్ చూద్దాం. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తాం. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. అండ్ ఈ శారీస్కి బ్లౌజెస్ రావండి. Without blouses five point five zero metres saree length వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఈ కాంబినేషన్ ఇలాగా బోర్డర్స్ కూడా చూడండి. శారీలో ప్రతి శారీకి బోర్డర్స్ కలర్స్తో పాటు శారీ కలర్స్ కూడా ఎవ్రీ శారీకి చేంజ్ అవుతుంది. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది.
అండ్ ఈ బ్యూటిఫుల్ కలర్ చూడండి, బోర్డర్ వచ్చేసి so dark blue, dark navy blue, అంటే మీకు బ్లాక్ కలర్లా కనిపిస్తుంది. సో శారీ అంతా కూడా మీకు గ్రే కలర్ కాంబినేషన్. ఇలాంటి కొన్ని కలర్స్ వీడియోలో చూపించేవి చాలా ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందరికీ ఒకే కలర్ నచ్చి అవి అడగడం వలన ఆ కలర్ అయిపోతుంది. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకొక beautiful classical yellow colour with red colour border. Yellow colour కూడా చాలామంది ఇష్టపడతారు కదా, మీకు ఎల్లో కలర్ అవైలబుల్ ఉంది. అండ్ విత్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. And blue colour with yellow colour border. And ఇవన్నీ కూడా మీరు వీకెండ్ స్పెషల్గా భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారు. అండ్ ఈ శారీ లుకింగ్ ఇలాగా. అండ్ పైట్ చెంగు చూడండి మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో చూపించే పోచంపల్లి కాటన్సే కాదండి, ఎస్టర్డే కూడా మీకు హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ వీడియో కూడా చేశాము, ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ అవి. సో ఒకసారి నిన్నటి వీడియో కూడా చెక్ చేయండి, వాటిలో కూడా మంచి కలర్స్ మంచి డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఒకవేళ నచ్చితే అవి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చింగ్లా వస్తుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము సేల్ చేస్తామండి. ఎప్పుడూ కూడా మీకు భావన హ్యాండ్లూమ్స్లో కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే ఉంటుంది. పైట్ చింగ్లా వస్తుంది. అండ్ ఇంకొక black colour combination, black with మీకు రెడ్ కలర్లో కొంచెం షేడ్ డిఫరెంట్. సో ఇలాగ వచ్చింది. మీకు క్లియర్గా డిజైన్స్ అర్థం కావాలంటే మమ్మల్ని ఫొటోస్ అడగండి, మేము ఫొటోస్ పంపిస్తాము, మీరు చెక్ చేసి ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చెంగులాగా. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ డార్క్ మెంతి కచ్ మెంతి పచ్చ కలర్ కాంబినేషన్ విత్ మీకు బార్డర్ కూడా dark maroon colour border. And ఇలా వచ్చింది. కాంబినేషన్స్ మాత్రం మీకు చాలా బాగున్నాయి. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు dark italic blue colour border. Sari చూడండి ఎంత క్లాసిక్ లుక్ ఉందో. సో మీకు half white with light brown shade వచ్చింది, చాలా క్లాసిక్ లుక్ ఉంది. సో అందుకే ఇలాంటి కలర్స్ మీరు వీడియో చూసి మీకు నచ్చితే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైచింగ్లా వస్తుంది, triple nine free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది మీకు, with border light yellow shade వచ్చింది శారీకి. శారీ లెంత్ మీకు five point five zero meters అండి. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్, సో ఈ కలర్ ఇలా మీకు మళ్ళీ చూపిస్తున్నాను. స్టార్టింగ్ మాత్రం సో కట్టు చెంగు దగ్గర మీకు వన్ మీటర్ వరకు మాత్రం ప్లెయిన్ వస్తుందండి. సో రిమైనింగ్ తర్వాత వచ్చే శారీ అంతా కూడా ఇలాగ డిజైన్ ఉంటుంది. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. And grey colour combination with Pochampally design. So ఈ శారీ కాంబినేషన్ కూడా బాగుంది. వీడియో మీకు కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి డిజైన్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు అర్థం అవ్వడానికి. పైట్ చెంగులా వస్తుంది. అండ్ చాలామంది అడిగే కాంబినేషన్లో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి ఇది. So green with yellow colour border చాలామంది అడుగుతూ ఉంటారు. ఈ శారీ ఇలా వస్తుంది కాంబినేషన్. అండ్ ఇందులో మీకు పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ చెప్తున్నానండి, మీకు వీడియోలో చూపించే ప్రతి శారీ కూడా కాటన్ శారీయే ఉంటుందండి. భావన హ్యాండ్లూమ్స్ అంటేనే మీకు కాటన్ శారీసే చూపిస్తాము. ఇవన్నీ hundred count Pochampally cotton sarees without print, any print. మీకు ఈ శారీలో ప్రింట్ ఎక్కడ రాదు, మొత్తం కూడా వీవింగ్లోనే వస్తుంది. అండ్ మీకు షిప్పింగ్ టైం కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. అండ్ ఇందులో మీకు పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకో combination black colour border with మీకు half white and grey colour combination. ఈ కలర్ కూడా బాగుంది. సో కొన్ని కలర్స్ మీకు వీడియోలో చూపించే మ్యాక్సిమం మెయిన్ కలర్స్ అన్నీ కూడా మెయిన్గా అన్నీ కూడా రెగ్యులర్గా యూస్ చేసే కలర్స్ కాకుండా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటుంది. క్లియర్గా చెక్ చేయండి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ వన్స్ అగైన్ మీకు చెప్తున్నానండి, సో సంక్రాంతి స్పెషల్ సందర్భంగా సంక్రాంతి స్పెషల్గా మీకు గివ్ అవే ఉంటుంది. సో మండే రోజు ఈవినింగ్ ఫైవ్కి ఎగ్జాక్ట్గా లైవ్ స్టార్ట్ అవుతుంది. ఫోర్ బ్యూటిఫుల్ శారీస్. ఈసారి మీకు quality sarees, the best best క్వాలిటీలో ఉన్న శారీస్ మీకు ఇస్తున్నామండి. సో ఎవరు మిస్ అవ్వద్దు, లైవ్ మాత్రం గివ్ అవే పార్టిసిపేట్ చేయండి. మీలో ఎవరైనా విన్నర్ శారీస్ గెలుచుకునే ఛాన్స్ ఉంటుంది. పైచింగ్లో వస్తుంది. And cream colour saree with మీకు dark red colour combination. So ఈ కాంబినేషన్ చూడండి, డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి శారీ కూడా ఏ శారీ మీకు సేమ్ డిజైన్ రాదు. అండ్ పైచింగ్లో వస్తుందండి. అండ్ ఇందులోనే మీకు ఒకవేళ వైట్ కలర్లో కావాలి పోచంపల్లి డిజైన్స్లో అంటే మీకు వైట్ కలర్ వస్తుంది ఈ శారీ. బోర్డర్స్ కాంబినేషన్ బ్లూ, శారీలో కూడా బ్లూ కలర్లో వీవింగ్లోనే డిజైన్ వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా. అండ్ భావన హ్యాండ్లూమ్స్లో మీకు చూపించే ఈ పోచంపల్లి డిజైన్సే కాదండి, all types of cotton sarees like printed cottons, Meena cottons, handloom products, Narayanpet cottons, Pallavi cottons, the beautiful Gadwal కాటన్స్లో అయితే ఫైవ్ డిఫరెంట్ టైప్స్ ఉంటుంది. మీకు గద్వాల్ శారీస్ నైన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు మా దగ్గర అవైలబుల్ డిజైన్స్ ఉంటుంది. మీకు ఇన్ కేస్ కన్ఫర్మ్ మీకు కావాలి డీటెయిల్స్ గద్వాల్ శారీస్ గురించి అంటే మాకు మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. ఇందులో black colour border with grey colour combination, ఈ కలర్ కూడా చాలా బాగుందండి, మిస్ అవ్వకండి. ప్రతి శా ప్రతి శారీ వీడియోలో చూపించే శారీ చాలా బాగున్నాయి, ప్రతి కాంబినేషన్స్ కూడా. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్ మీకు కలనేదండి, డబుల్ వీవింగ్ వస్తుంది కన్ఫామ్గా ఎవ్రీ శారీ కూడా. అండ్ బోర్డర్ మీకు ఎల్లో కలర్ బోర్డర్. అండ్ పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ క్రీమ్ కలర్లోనే ఇంకొక sari. So cream colour shade కావాలనుకుంటే ఈ శారీ బెస్ట్ ఆప్షన్ అవుతుంది. అండ్ పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ మీకు వైట్లో కావాలంటే ఇంకొక శారీ కూడా అవైలబుల్ ఉంది. సో అందుకే మీరు క్లియర్గా డీటెయిల్స్గా వీడియో ఎండింగ్ వరకు ఫస్ట్ చూడండి. చూసి మీకు ఏ శారీ నచ్చిందో కరెక్ట్ కన్ఫర్మ్ చేసుకొని మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలాగా. అండ్ చాలామంది సో శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్స్ ఆప్షన్స్ ఏంటి, ఎలా చేయాలి పేమెంట్స్ అని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి Credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But cash on delivery present లేదండి. అండ్ ఇంకో కలర్ బ్రిక్ కలర్, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ శారీ కూడా మీకు పైచింగ్ చూస్తే ఇలా వస్తుందండి. అండ్ ఇందులో ఇంకొక beautiful dark red colour combination border. Sari అంతా కూడా చూడండి పోచంపల్లి డిజైన్. మీకు చెప్పాను కదా వీడియోలో ప్రతిదీ కూడా పోచంపల్లి ప్రోడక్టే ఉంటుంది. శారీ అంతా పోచంపల్లి డిజైన్లో పైచింగ్లో వస్తుంది. అండ్ ఇంకో కలర్ మీకు white and yellow colour, two colours double weaving with red colour border వచ్చింది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ గ్రే కలర్లోనే మీకు డార్క్ నావీ బ్లూ కలర్, ఇది నావీ బ్లూ కలర్ బార్డర్ అండి. సో మీకు శారీలో బ్లాక్ వస్తుంది, డిజైన్లో బ్లాక్ వస్తుంది, బట్ బార్డర్ మాత్రం డార్క్ నావీ బ్లూ కలర్. పైచింగ్ చూస్తే మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలోనే మరొక బ్యూటిఫుల్ కలర్, చాలా బాగుంది ఈ కలర్ కూడా. సో ఈ శారీకి మీకు సో బార్డర్స్ ఇలా వచ్చాయి బ్లూ కలర్లో. సో చెప్పాను కదా మీకు లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి. కలర్స్ చాలా మంచి కలర్స్ వీడియోలో ఉన్నాయి, మిస్ అవ్వకండి. అండ్ ఈ శారీ పైట్ చెంగులా వస్తుంది. అండ్ లైట్ కలర్ అండి. సో మీకు మెరూన్లోనే కొంచెం light colour combination. So border వచ్చేసి రెడ్ కలర్ బార్డర్. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా మీరు భావనా హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారండి. భావనా హ్యాండ్లూమ్స్ లాస్ట్ వీడియోస్ కూడా మీరు చెక్ చేయండి. బట్ మీరు వీడియోస్ చూడాలనుకోవట్లేదు అనుకున్నప్పటికీ మమ్మల్ని ఫొటోస్ మీ దగ్గర ఉన్న కలెక్షన్స్ పంపిండి అని అడిగితే సో మా దగ్గర ప్రజెంట్ ఉన్న స్టాక్ అంతా మీకు పంపిస్తాం ఫొటోస్, వాటిలో నుంచి కూడా మీరు చెక్ చేయొచ్చు. పైచింగ్లో వస్తుంది. లేదంటే మీరు డైలీ మా కలెక్షన్స్ చూడాలనుకుంటున్నారు, సో డైలీ మేము మెసేజ్ చేయలేము, ఈవినింగ్ అవుతుంది ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి, అప్పుడు మాకు టైం సెట్ అవ్వట్లేదు అనుకుంటే మా వాట్సాప్ గ్రూప్స్ ఉంటుందండి. మాకు మెసేజ్ చేస్తే మీరు గ్రూప్స్లో జాయిన్ అవ్వచ్చు. మీకు డైలీ అప్డేట్స్ వస్తాయి. గ్రూప్లో మేము డైలీ ఫొటోస్ పంపిస్తాం, శారీ ఫొటోస్. మీకు వాటిలో ఎప్పుడైనా శారీస్ నచ్చితే మీరు వెంటనే మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. సో గ్రూప్స్లో మీరు జాయిన్ అవ్వచ్చు, పైచింగ్లో వస్తుంది. అండ్ ఇందులోనే dark blue colour border. And ఈ శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. సో ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే ఇలా వస్తుందండి. అండ్ ఇందులోనే ఇంకొక dark dark navy blue colour. So ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. ప్రతిదీ కూడా మీకు కట్టుకుంటే చాలా మంచి లుక్ ఉంటుంది, క్లాసిక్ లుక్ వస్తుందండి. పళ్ళు ఇలాగా. అండ్ ఈ శారీ మీకు లైట్ శనగపిండి colour combination with red colour border వచ్చింది. అండ్ ఇందులో పైచింగ్ చూస్తే మీకు సో ఇలా వస్తుందండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination, so Pochampally designs, ఈ సంక్రాంతి స్పెషల్గా పొంగల్ స్పెషల్గా మీరు చూస్తున్న బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. అండ్ పైచింగ్లా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. మీకు హోల్సేల్గా బల్క్లో కావాలన్నా మేము సప్లై చేయగలుగుతాం. వీటి ప్రైజెస్ మీకు triple nine free shipping, but హోల్సేల్లో మీకు ప్రైజెస్ మీకు ఇంకా రిడ్యూస్ చేస్తాము బల్క్లో తీసుకుంటే. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీస్ మీరు మిస్ అవ్వద్దు. అండ్ మీరు ఇంకొక బ్యూటిఫుల్ గివ్ అవే కూడా ఉంది, మీకు వీడియోలో కూడా స్టార్టింగ్ నుంచి చెప్తూ వచ్చాను. మండే రోజు ఈవినింగ్ ఫైవ్కి గివ్ అవే ఎవరు మిస్ అవ్వద్దు. లైవ్కి వచ్చి గివ్ అవేలో జాయిన్ అయ్యి ఎవరు మీలో ఎవరైనా ఫోర్ లక్కీ విన్నర్స్ శారీస్ గెలుచుకోవచ్చు. Thanks for watching.